శ్రీమాత్రే నమః. ఆరవ రోజు నవరాత్రులలో శ్రీ లలిత త్రిపుర సుందరి అవతారంగా ఈరోజు అమ్మవారిని మనం కొలుచుకుంటున్నాం. చిదగ్నికుండ సంభూతగా యజ్ఞకుండంలో ఆవిర్భవించిన ఆ లలితా పరమేశ్వరి మనకు మొదటిగా దర్శనమిచ్చినదే శ్రీ మహారాజ్ఞిగా. దేవకార్యమైన రాక్షస సంహారం ఈ అవతార లక్ష్యం. రక్తాక్షుడు, రక్తబీజుడు, శుంభ నిశుంభులు మొదలైన మహారాక్షసులను మట్టుబెట్టడానికి దేవతలందరూ తమ శక్తులను యజ్ఞంలో ఆహుతి చేసి తిరిగి అన్ని శక్తులు కలిపి మహాశక్తిగా ఆవిర్భవించినది ఈ లలితా పరమేశ్వరి అవతారం. మంత్రినిగా శ్యామలను, సైన్యాధ్యక్షురాలుగా వారాహిని కలుపుకుని రాక్షస సంహారం జరిపిన మహాశక్తి శ్రీ లలితా పరమేశ్వరి. ఇది ఒక కోణమైతే, ఇంకొక కోణంలో సదాశివ కుటుంబినిగా, పరమ సాధ్వీమ తల్లిగా గణపతిని, కుమారస్వామిని ఇరుపక్కలా ఒళ్ళో కూర్చోబెట్టుకుని మత్తే భవక్త్ర షడ్వక్త్ర వత్సలాయై నమో నమః అని పూజలందుకునే పరమ సాధ్వీమణి. చెరుకుగడ పూలబాణం ధరించి చిరునవ్వు ముఖంతో భక్తులకు కష్టాలను పోగొట్టే శ్రీ కామేశ్వరి. కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీ శాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి అని సకల దేవతా సమాహారంగా కొలుచుకునే ఒకే ఒక మూర్తి. ఏ పేరుతో పిలిచినా మూలరూపం ఈమె. ఈమె నుంచి వెలువరించబడినవే మిగిలిన స్వరూపాలు. శ్రీచక్ర నగర సామ్రాజ్ఞిగా, సదాశివ కుటుంబినిగా ఈమెలోని రెండు కోణాలు ప్రతి స్త్రీకి సదా అరు అనుసరణీయాలు.